భారత్ పాక్ సరిహద్దుల్లో అలజడి, అప్రమత్తం అవుతున్న సరిహద్దు ప్రజలు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తం అవుతున్నారు. అనుకోని పరిస్థితులు ఎదురైతే తమను తాము రక్షించుకోవడానికి బంకర్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. శత్రుముఖల నుంచి రక్షణగా రక్షణగా ప్రభుత్వం కొన్నేళ్లుగా బంకర్లు ఏర్పాటు చేస్తూ వస్తుంది. ప్రస్తుత పరిస్థితి ఉద్రిక్త ప్రస్తుత ఉద్రిక్త వాతావరణంలో తమను తాము తాము నివాసం ఉన్నాము నివాస నివసిస్తున్నామని, పంటలను కోసి పంటలను కోసి సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నట్లు వెళ్ళనున్నట్లు నివాసితులు తెలిపారు. గతంలో ఇక్కడ కాల్పుల విరమణ పాటించండి అని భద్రత భద్రతా దళాలు హెచ్చరికలు జారీ చేసేవి. ఇరు దేశాల ఒప్పందంతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి భద్రతా దళాలు కాల్పుల విరమణ తగ్గుముఖం పట్టిన తగ్గుముఖం పట్టి హెచ్చరికలు కూడా తగ్గుముఖం పట్టాయి. ఇటీవల పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఉద్రి ఉద్రిక్త పరిస్థితుల మధ్య మేము జీవిస్తున్నాం అనేసి స్థానికులు అక్కడ స్థానిక మీడియాలో తెలిపారు. ఉద్రిక్తల నడుమ ఇక్కడే ఇక్కడ ఎప్పుడేం జరుగుతుందో తెలియడం లేదు. ఒకవేళ సరిహద్దు అవతల నుంచి కాల్పులు జరిగితే మమ్మల్ని మేము రక్షించుకోవడానికి బంకర్లను సిద్ధం చేసుకుంటున్నాం. ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఉగ్రవాదులు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పహల్గాం లాంటి మరణకాండను మేము ఎప్పటికీ సహించం అని ఓ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ బల్బీర్ కౌర్ చెప్పారు. కొద్ది రోజులుగా మహిళలు బంకర్లను శుభ్రం చేసే పనిలో ఉన్నారు. పురుషులు గోధుమ పంటను కోసే పనిలో లీనమయ్యారు. ప్రస్తుత పంట కోత పనిలో తీరిక లేకుండా ఉన్నాం. మేము ఆయుధాలు లేని సైనికులం. శత్రువులను ఎదుర్కోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. ఉగ్ర ఉగ్రదాడికి వ్యతిరేకంగా పాకిస్తాన్కు గట్టిగా గట్టిగా బుద్ధి చెప్పాలని సరిహద్దు ప్రాంత సరిహద్దు ప్రాంత ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. పహల్గాం దాడి అనంతరం సరిహద్దు సరిహద్దు ప్రాంతాల్లో కాల్పుల విరమణ పాటించాలని హెచ్చరికలు మళ్లీ వినిపిస్తున్నాయని ప్రజలు వాపోతున్నారు. ఉగ్రదాడికి వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకుంటున్న తీసుకున్న నిర్ణయాలకు తాము కట్టుబడి ఉంటామని సరిహద్దు ఈ సందర్భంగా వారు చెప్పారు. ఇదిలా ఉంటే సరిహద్దులో అలజడి ఈ సరిహద్దుల్లో అలజడి కొనసాగుతుంది. దాయాది సైన్యం వరుసగా రెండో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కవ్వింపు చర్యలకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంబడి పలు ప్రాంతాల్లోని కాల్పులు జరిపింది. దీన్ని భారత సైన్యం ధీటుగా తిప్పికొట్టింది. ఉగ్రదాడులు కాల్పుల నుంచి రక్షణగా ప్రభుత్వం ప్రజలకు బంకర్లను ఏర్పాటు చేస్తూ వస్తుంది. పలు జిల్లాల్లో బంకర్లను ఏర్పాటు చేయడానికి రెండు వేల పదిహేడులోనే ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇప్పటి వరకు పద్నాలుగు వేల నాలుగు వందల అరవై బంకర్లను నిర్మించాలని సూచించింది. తర్వాత మరో నాలుగు వేల ఏర్పాటుకు నిర్ణయం తీసుకు నాలుగు వేల బంకర్లను ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఇన్ ఏదైనా ఎమర్జెన్సీగా యుద్ధం వచ్చినా లేకపోతే కాల్పులు ఉద్రిక్తమైనా కానీ ప్రజలను తమను తాము రక్షించుకోవడానికి బంకర్లను ఉపయోగించుకోవాలనేసి ప్రభుత్వం సూచిస్తుంది. ముందస్తుగానే బంకర్లను సిద్ధం చేసినట్టుగా స్థానికులు ఏర్పాటు చేసుకున్న బంకర్లను కూడా మహిళలు బంకర్లను శుభ్రం చేస్తున్నారు. మగవారు వారు పండించిన పంటను కోసి బంకర్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా కానీ సరిహద్దు గ్రామ ప్రజలు ప్రజలు అప్రమత్తంగా ఎంతో ధైర్యంగా ఉన్నారు. భారత ప్రభుత్వం తీసుకున్న ఎలాంటి నిర్ణయాన్ని అయినా మేము స్వాగతిస్తాము. మేము ఆయుధాలు లేని సైనికులం అనేసి వారు చెప్పారు. అలాగే ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్న పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. దీనిపైన భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేము దానికి కట్టుబడి ఉంటామనేసి సరిహద్దు గ్రామ ప్రజలు చెప్తున్నారు.